కోరుట్ల పట్టణంలోని మున్సిపల్ విలీన గ్రామమైన యాకిన్పూర్ గ్రామంలో ఆదివారం నూతనంగా నిర్మించబడిన మేడలమ్మ కేతమ్మ సహిత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న ఆలయ ఉత్సవాలలో భాగంగా ఆదివారం శ్రీ మేడలమ్మ కేతమ్మ సహిత మల్లికార్జున స్వామి వారికి బోనాల జాతర సందర్భంగా భక్తులు భారీ సంఖ్యలో హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం నుండి ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో క్యూ కట్టారు. గ్రామ వీడీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా అన్నదానం విజయవంతమైనట్లు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఫ్రీడమ్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో జాతరకు హాజరైన భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కోరుట్ల మండలంలోని అనేక గ్రామాల ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భక్తులు దయచేసి వాహనాలు లోపలికి తీసుకురాకండి. వాహనాలకు ముందు పార్కింగ్ ఏరియా ఉన్నది. ఆ పార్కింగ్ ఏరియాలో వాహనాలు పెట్టండి. దయచేసి భక్తులు అర్థం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మల్లికార్జున కమిటీ మెంబర్లు మరియు ఆచార సంఘ సభ్యులు మరియు గ్రామ పెద్దలు, టీడీపీ సంఘ సభ్యులు మల్లికార్జున వారి దగ్గరికి రాగలరు. కట్న రమేష్ గారు 201 రూపాయలు కట్న కానుకలు సమర్పించినారు.
పేపర్ ప్లేటు మరియు గ్లాసులు వేయవలసిందిగా కోరుతున్నాము. భక్తులు అర్థం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాము.
మల్లికార్జున స్వామి అన్నదాన కార్యక్రమం గురించి.